హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారండి? Welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో నల్లేరు పచ్చడి చేయబోతున్నానండి. చాలా ఔషధాలు కలిగి ఉన్న పచ్చడి అని చెప్పాలి. ఇది మనకి ఆకుకూరలు తెచ్చే వాళ్ళు తెమ్మన్నా తెస్తారు, లేదంటే పంట పొలాల్లో కూడా దొరుకుతుందండి. తాడి చెట్లకి పొదలాగా ఉంటుంది. చాలా తక్కువ రేట్లో దొరుకుతుందండి. 20 రూపాయలకి ఇలా దొరుకుతుంది ఈ పచ్చడి. కానీ చాలా వాటికి పనిచేస్తుంది ఈ పచ్చడి. ఎవరైనా తినకపోతే ఇలాగ నల్లేరు కాళ్ళు అంటే తెచ్చిస్తారు మనకు ఆకుకూరలు తెచ్చిన వాళ్ళకి చెప్తే. మేమైతే ఇంట్లోనే పెంచుకుంటున్నామండి. ఇలాగా డాబా మీద నేను కుండీలు వేసి పెట్టాను. ఇది నేను నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి ఈ పచ్చడి అనేది ఇంట్లో చేసి పెడతాను పిల్లలకి. వేడివేడి అన్నంలో కానీ, దోశలతో కానీ, ఇడ్లీతో కానీ తింటే చాలా బాగుంటుందండి. ఇవి ఇలాగా ఒకటి ఒకటి కూడా కాడల్లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నేనైతే ఒక ఆరుగురికి సరిపడగా పచ్చడి చేయడం కోసం అని ఇలాగ ఇక్కడ ఉన్న కాళ్ళన్నీ కూడా కట్ చేసుకున్నానండి. ఇలాగ మనం చేతితో ఇరిస్తే మనకి ఇరిగిపోతున్నాయండి బెండకాయలాగా. లేదు అంటే మాత్రం చాకుతోనైనా కట్ చేసుకోవచ్చు. ఒకవేళ కొంతమందికి దురద పుడుతుంది చేతులకు అనుకుంటే చేతులకు ముందుగా కొద్దిగా నూనె రాసుకుంటే, కొబ్బరి నూనె రాసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా చేయాలో ప్రాసెస్ అనేది చూద్దామండి. ఈ పచ్చడి కావాల్సినవి నువ్వులు, మినపప్పు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి, ధనియాలు, ఆవాలు, ఎండుమిర్చి, నల్లేరు కాడలు. ఇప్పుడు ఈ నల్లేరు కాడల్ని మనం ఇవన్నీ కూడా శుభ్రం చేసుకోవాలండి. ముందుగా ఏమీ కడుక్కోని అవసరం లేదు. క్లీన్ చేసే ముందు కూడా కావాలంటే కొంతమంది నూనె రాసుకుంటారు. అలవాటు అయిన వాళ్ళైతే పర్వాలేదండి, కొంచెం దురద పుడుతుంది. ఇప్పుడు ఈ ఆకులన్నింటినీ తీసేసుకొని లేతగున్నవైతే చేతితో ఇరుసుకుంటే చిక్కుడుకాయలాగా ముక్కలు అయిపోతుందండి. ఇప్పుడు ఇలాగ ఉంది కదా, నాలుగు పక్కల మనకి గీతలా కనిపిస్తున్నాయి కదా, ఆ గీతలు అనేది ఇలాగా చిక్కుడుకాయ నార తీసినట్టుగా నారలాగా సైడ్ నాలుగు పక్కల కూడా ఇలా తీసేసుకొని అంతేనండి. ఈజీగా నాలుగు పక్కల ఇలా చాకుతో ఇలాగంటే చాలు, ఇరిగిపోతుంది. ఈజీగా చిక్కుడుకాయలు చిక్కుకున్నట్టుగా మనము ఇలా చిక్కేసుకుంటే నార వస్తుంది పీచులాగా. పీచు కూడా తీసేసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు అలాగే మధ్యలోనే మనకి చెరుకు గడ ఉన్నట్టు గడలాగా గట్టిగా ఉంటుందండి. అది కటింగ్కి రాదు. మనం చాకుతో ఇలాగ అనుకొని నాలుగు పక్కల కూడా ఆ గీత అనేది తీసేసుకుంటే అది కొంచెం గరుకుగా ఉంటుందండి. పచ్చడి చేసేటప్పుడు నలగదు. దానివల్ల నాలుగు పక్కల గరుకు అనేది తీసేసుకున్నామంటే పచ్చడి చేసినట్టు కూడా ఈజీగా నలిగిపోతుంది. అలాగే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, నాలుగు పక్కల ఇలాగ ఈజీగా చాకుతో తీసేసుకోవడమే. ముందుగా కొబ్బరి నూనె మాత్రం రాసుకోండి. కొంతమంది అలవాటు లేని వాళ్ళైతే, అలవాటు ఉన్న వాళ్ళకైతే ఏమనిపించదండి. చేయి కడుక్కొని తడి చేతులతోనే శుభ్రం చేసుకోవచ్చు. ఇలా నాలుగు పక్కల ఘాట్లు పెట్టి పీచు తీసేసిన తర్వాత ఇలాగ ముక్కల్లా చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవడమే అంతే. ఇక్కడ ఉన్న ముక్కలన్నీ కూడా అలాగే చిన్న చిన్న ముక్కల కింద వేసేసుకున్నాను. అలాగే ఇప్పుడు పచ్చడి చేయడానికి ప్రాసెస్ ఏంటని చూద్దామండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకున్నాను. ఒక 2 స్పూన్ల వరకు వేరుశెనగ గుళ్ళు, 1.5 స్పూన్ జీలకర్ర వేసుకున్నాను.
ఇప్పుడు వీటిలన్నింటినీ కూడా బాగా వేయించుకోవాలండి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు వేసుకున్నాను. ఇందులోనే పొట్టు తీసుకున్న వెల్లుల్లి కూడా ఒక 5-6 రెబ్బల వరకు వేసుకున్నానండి. బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కారం సరిపడగా నేను ఒక 6 ఎండుమిర్చి అయితే వేసుకున్నాను ఇక్కడ. ఇవి బాగా వేగిపోయిన తర్వాత నేను ఒక కప్పు వరకు అయితే నువ్వులన్నీ వేసుకున్నాను. నువ్వులు మన చాయిసే. నువ్వులు ఈ నల్లేరు పచ్చడి తినడం వల్ల కాళ్ళ నొప్పులు అనేవి తగ్గుతుందండి. వేడి పుడుతుంది ఒంటికి. వేడి పుట్టడం వలన గాయం అనేది మానుతుంది. అందుకే ప్రతి ఒక్కరికి కూడా యాక్సిడెంట్ అయిన వాళ్ళకి కానీ, దెబ్బలు తగిలిన వాళ్ళకి కానీ, పిల్లల ఆటలు నడవలేని పిల్లల ఆటలు కానీ, పెద్దవాళ్ళకైనా ఈ పచ్చడి చేసి పెడుతూ ఉంటారు. ఇప్పుడు ఇది బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక కప్పు వరకు ఆయిల్ అనేది వేసుకున్నానండి, ఒక 3-4 స్పూన్ల వరకు. ఇప్పుడు ఈ నల్లేరు ముక్కలు ఉన్నాయి కదా, ఇందులో ఏం చేయాలంటే ముందుగా కొద్దిగా ఉప్పు వేసి బాగా ఉప్పుతో కలుపుకోవాలి. ఇలాగ ఉప్పు వేసి కడుక్కొని బాగా మనము ఉప్పు వేసి బాగా ఇలాగ మసాజ్ చేయాలండి. ఉప్పు పట్టాలి ముక్కకి, అప్పుడే మనకి నల్లేరు పచ్చడి అనేది దురద పుట్టకుండా ఉండటానికి ఉప్పుతో ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాసు 2 గ్లాసులు నీళ్ళు వేసి డస్ట్ ఏమీ లేకుండా శుభ్రంగా కడుక్కోవాలండి. పీచు కానీ ఏమైనా ఉన్నదన్నా కూడా వచ్చేస్తుంది ఇప్పుడు మనం ఇలా ఉప్పు వేసి కడుక్కోవడం వల్ల. ఇప్పుడు నీళ్ళన్నీ వడకట్టేసుకొని నూనె మరిగిన తర్వాత ఈ ముక్కలన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయినంత వరకు 2 నుంచి 3 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చూడండి కొద్దిగా కలర్ మారుతుంది కదా, ఇప్పుడు పూర్తిగా కలర్ అనేది మారిపోయినాయి. ఈ నల్లేరు ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. చూడటానికి దొండకాయ ముక్కల్లాగా ఉన్నాయి కదా, కానీ హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఎవరైనా ఆకుకూరలు తెచ్చిన వాళ్ళు ఉంటే తెప్పించుకొని ఈ పచ్చడి అనేది చేసుకొని తినండి. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసి అందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకున్నాను. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ వేడి మీద ఇది కొద్దిగా చల్లారనిచ్చి ఇప్పుడు ముందుగా వేయించుకున్న పప్పు దినుసులన్నీ కూడా వేసుకొని బాగా మెత్తగా కోర్సులకు కానీ మెత్తగా కానీ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక ముప్పావు వంతు వరకు పౌడర్లా చేసేసుకొని ఇందులో ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. ఇప్పుడు చల్లారిపోయిన నల్లేరు ముక్కలు కూడా వేయించుకున్నవి వేసేసుకుంటున్నానండి. ముందు వాటర్ అంటూ ఏమీ యాడ్ చేయవసరం లేదు. ఇక్కడ రుచికి సరిపడగా ఉప్పు అనేది కూడా వేసేసుకున్నాను. నేను ఇక్కడ వాటర్ కూడా వేయకుండానే మిక్సీ పట్టించేసానండి. ఇక్కడ నాకు వాటర్ వేయకుండానే మెత్తగా పేస్ట్ లాగా తయారైపోయింది. ఇక్కడే ఉప్పు పులుపు చూసుకొని మనం యాడ్ చేసుకోవాలి మిక్సీ చేసుకున్నప్పుడు. ఇప్పుడు అదే కళాయిలోనే ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక అర టీ స్పూను ఆవాలు వేసుకున్నాను. ఆవాలు బాగా వేగిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూను చిన్న మినపప్పు, పావు టీ స్పూను శనగపప్పు, కొద్దిగా కరివేపాకు ముక్కలు, చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక ఎండుమిర్చి కూడా ముక్కలు కట్ చేసి వేసుకున్నాను నేను. ఇప్పుడు మెత్తగా పేస్ట్ చేసుకున్న నల్లేరు పచ్చడిని వేసుకొని నూనెలో బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం కావాలంటే నువ్వుల నూనె ఉంటే కొద్దిగా నువ్వుల నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాగా పచ్చడి అంతా మనకి రెడీ అయిపోయింది కదా, నూనె అనేది బయటకు తేలింది కదండి, పచ్చడి అనేది రెడీ అయిపోయింది. కావాలంటే ఇందులోనే నువ్వుల నూనె కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ కొద్దిగా యాడ్ చేసుకున్నాం అంటే పచ్చడి అనేది 4-5 రోజుల వరకు నిల్వ ఉంటుందండి. నేనైతే ఇక్కడ పచ్చడి రెడీ అయిపోయింది, ఒక గిన్నెలోకి అయితే సర్వ్ చేసుకున్నాను. అంతే, ఎంతో రుచికరమైన నల్లేరు పచ్చడిని అయితే నేను చేసి చూపించాను కదా. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.